70 కొత్త పథకాలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Chandrababu Naidu గారు అమల్లోకి తెచ్చాడట. నిజంగా 70 కొత్త పథకాలు Chandrababu Naidu గారు అమల్లోకి తెచ్చారా? ఈరోజు ఆంధ్రజ్యోతిలో మెయిన్ కథనం అదే. నిన్న మంత్రులతో, మంత్రుల కార్యదర్శులతో, కలెక్టర్లతో జరిగిన Chandrababu Naidu కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడుతూ 70 కొత్త పథకాలు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకొచ్చాము. 2025 సంవత్సరం అంతా మంచిగానే జరిగింది. మనం అనుకున్న దానికంటే ప్రజలకు ఎక్కువగా మేలు చేయగలిగాము. ప్రజలు సువర్ణ యుగంలాగా మన ప్రభుత్వాన్ని, మన పరిపాలనను పొగుడుకుంటున్నారు. మనం పరిపాలన చేసినట్లు ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా పరిపాలన లేదు అని ప్రజలు ఉప్పొంగిపోతున్నారు అంటూ Chandrababu Naidu గారు నిన్న కలెక్టర్ల కాన్ఫరెన్స్లో మాట్లాడాడు అని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కథనం రాసింది. మీరు వీడియో పూర్తిగా చూసే ముందు మన వీడియోకి లైక్లు కొట్టండి. ఎక్కువ మంది లైక్లు కొడితే ప్రజల్లోకి మన గొంతు ఎక్కువగా వెళ్ళగలుగుతుంది. ఎవరు ఏ నాయకుడు నిజాలు మాట్లాడుతున్నారు, ఎవరు అబద్ధాలు మాట్లాడుతున్నారు అనేది ఈరోజు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కటి తెలిసిపోతున్నాయి. అందులో భాగంగా మన గొంతు ప్రజలందరికీ కూడా తెలియాలి అంటే మీరే మన గొంతును ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. నిజంగా Chandrababu Naidu గారు 70 కొత్త పథకాలను అమల్లోకి తీసుకొచ్చాడా? Super 6 హామీలను ఆయన నెరవేర్చాడా? మీరే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయాలి. ఎందుకంటే 67 లక్షల మందికి తల్లికి వందనం పథకం ఇచ్చాను అని నిన్న కలెక్టర్ల కాన్ఫరెన్స్లో Chandrababu Naidu గారు అంటున్నారు. నిజంగా 67 లక్షల మందికి మీరు తల్లికి వందనం పథకం ఇచ్చుంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు రాష్ట్రంలో తల్లికి వందనం పథకం వచ్చిందా? నిజాలు చెప్పాలి Chandrababu Naidu గారు, తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులంతా. మొదటి సంవత్సరంలో జాయిన్ అయిన ఇంటర్ విద్యార్థులకు తల్లికి వందనం పథకం ఇచ్చారా? సెంట్రల్ స్కూల్లో చదివే విద్యార్థులకు తల్లికి వందనం పథకం ఇచ్చారా? కాంట్రాక్ట్ కార్మికుల పిల్లలకు తల్లికి వందనం పథకం ఇచ్చారా? మరి 67 లక్షల మందికి తల్లికి వందనం పథకం ఎలా ఇవ్వగలుగుతారు? రాష్ట్రంలో మొత్తం 84 లక్షల మంది పిల్లలు ఇంటర్మీడియట్ వరకు, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్నారు. అందులో 67 లక్షలు నేను ఇచ్చేశాను, దాదాపు 67 లక్షల మందికి మంచి జరిగింది అని మీరు అంటుంటే నవ్వు వస్తూ ఉంది. గత ప్రభుత్వంలో 62 లక్షల మందికి ఇచ్చే దాదాపు ప్రతి ఇంటికి కూడా ఆయన కవర్ చేశాడు.
ఇప్పుడు గత ప్రభుత్వంలో ఇచ్చిన అమ్మఒడి పథకం ఈ సంవత్సరం దాదాపు కూడా 7-8 లక్షల మందికి కోత పెట్టేశారు. ఇంటికి ఇద్దరుంటే ఇద్దరికీ ఇస్తానన్నారు, ముగ్గురుంటే ముగ్గురికి తల్లికి వందనం పథకం ఇస్తానన్నారు. ఎక్కడిచ్చారు? ఎప్పుడు ఇచ్చారు? ప్రతి ఇంట్లో కూడా 18 సంవత్సరాలు నిండిన మహిళ ఉంటే 18 సంవత్సరాల నుండి 55 సంవత్సరాల వరకు నీకు 15, నీకు 15, నీకు 15 ప్రతి నెల కూడా ఇస్తాము అని 1500 చొప్పున మీ ఇంట్లో ముగ్గురు ఆడవాళ్ళు ఉంటే నెలకి 4500 వస్తుంది, 2 నెలలకి 9000 వస్తుంది. ఇలా తప్పుడు లెక్కలు చెప్పుకుంటూ ప్రజలను నమ్మించి ఓట్లు వేసుకుని ఈరోజు మహిళలకు 1500 రూపాయలు మీరు ఇచ్చారా? మరి 70 పథకాలు నేను అమలు చేసేసాము అని ఎలా నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్పగలుగుతున్నారు చంద్రబాబు గారు? పోనీ ప్రతి ఇంటికి గ్యాస్ సిలిండర్ ఫ్రీ అన్నారు కదా పేదలకి, పోనీ అదైనా సక్రమంగా ఇచ్చారా? మీరు రాష్ట్రంలో ఏ ఇంటికి ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇచ్చారో ఒక సర్వే చేయండి. సర్వే చేసి ప్రజల్లోకి రండి. ప్రజల్లోకి వచ్చి మేము ఇంతమందికి ఇచ్చాము అని ప్రతి గ్రామ గ్రామాన వచ్చి మీరు చెప్పే ధైర్యం మీకుందా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. మహిళలకు ఉచితంగా నేను ఆర్టీసీ ప్రయాణం కల్పించాను అంటున్నారు. మీరు ఇచ్చిన హామీ ఏంది? మీరు కల్పించిన ఉచిత బస్సు ప్రయాణం ఏంటి? పల్లె వెలుగుల్లో మాత్రమే పరిమితం చేసేసి ఉచిత ప్రయాణాన్ని ఈరోజు ఆ పల్లె వెలుగులు కనీసం గంటకు కూడా రావట్లేదు బస్టాండ్కి. గతంలో హాఫ్ అన్ అవర్కి ఒకటి, గంటకు ఒకటి ఉంటే ఇప్పుడు ఏ తెల్లారితో ఒకటి ఉంటే మధ్యాహ్నం లేకపోతే సాయంత్రం వస్తుంది. ఇదేనా ఉచితగా ప్రయాణం అంటే? మళ్ళీ మీరు చెప్తున్నారు ప్రజలు స్వర్ణయుగంలో ఉన్నారు, మా పరిపాలన స్వర్ణయుగం, మేము 70 పథకాలు ఇచ్చేసాము. అబద్ధపు ప్రచారాలతో, అబద్ధపు మాటలతో ఇంకా ఎన్ని రోజులు ప్రజల్ని మాయ చేస్తారు? అబద్ధపు రాతలతో ఎల్లో జర్నలిజాన్ని ఇంకా ఎన్ని రోజులు మీరు ప్రజలపైన రుద్దుతారు అని ఎల్లో మీడియాను ప్రశ్నిస్తున్నాను. ఇలాంటి అబద్ధపు రాతలు రాసే ముందుగా నిజంగా సిగ్గుండాలి ఎవరికైనా కానీ. నిజంగా ఆయన చెప్పాడు మేము రాశామని కాదు, ఆయన ఒకటి చెప్తే 4 రాశారు ఇక్కడ ఆ ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో. ఇదే కథనం ఈనాడులో వచ్చిండాలిగా, ఈనాడులో ఈ కథనం రాలేదు, అసలు ఈ మ్యాటరే రాలేదు. అన్ని పేపర్లో కూడా రావాలి కదా Chandrababu Naidu గారు అలా చెప్పుంటే. మరి ఎవరు చెప్పింది కరెక్ట్ అనుకోవాలి, ఎవరు రాసింది కరెక్ట్ అనుకోవాలి? అబద్ధాలు రాసిన ఏబిఎన్ ఆంధ్రజ్యోతిది తప్పు అనుకోవాలా, లేకపోతే అబద్ధాలు చెప్పిన చంద్రబాబు నాయుడిని తప్పు పట్టాలా? ప్రజలే మీరే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.